ఫైన్, బాగుంది.
బ్రో ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
ఎలా ఉంది బ్రో?
ప్రభాస్ సినిమా రెగ్యులర్ ప్రభాస్
ఎలా ఉంది బ్రో మూవీ?
సూపర్ సూపర్ బాగుంది.
బాగుంది, బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది.
ఎలా ఉందండి? మూవీ?
పాజిటివ్ ఎనర్జీ హ్యూమన్ మైండ్తో ఎట్లా ప్లే చేస్తాయి, పాజిటివ్ ఎనర్జీస్తో ఎట్లాగా ఈ నెగటివ్ ఎనర్జీస్ని బ్రేక్ చేయాలనే కాన్సెప్ట్ ఇప్పటి వరకు తెలుగు స్క్రీన్ కానీ ఇండియన్ స్క్రీన్ మీద కానీ ఎవరు ట్రై చేయలేదు ఈ genre.
మూవీ ఎలా ఉందండి?
First of all I highly appreciate Maruthi for trying such kind of a different genre. అందుకంటే దానికి ప్రభాస్ ఆపర్చునిటీ ఇచ్చాడు డిఫరెంట్ చేయాలని. తర్వాత especial last half an hour మాత్రం ఎక్కడ మీకు తెలుగు సినిమా చూసినట్టు అనిపించదు, ఒక హాలీవుడ్ మూవీ చూస్తున్నట్టు అనిపిస్తుంది. అంత అద్భుతంగా చేశారు విఎఫ్ఎక్స్. ఈ మొత్తం మూవీ ఎఫర్ట్లో టీం మొత్తంలో ఫస్ట్ మార్క్ ఎవరికి ఇవ్వాలి అంటే ఫోటోగ్రాఫర్కి ఇవ్వాలి. ప్రభాస్ని చాలా అందంగా చూపించాడు, యాక్టర్స్ అందరిని అందంగా చూపించాడు. విఎఫ్ఎక్స్కి రెగ్యులర్ సీన్స్కి ఎక్కడ కూడా కలర్ ఫ్రేమింగ్ ఎక్కడ డిఫరెంట్గా లేదు, చాలా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేశాడు. సినిమా ఓవరాల్గా మాత్రం ఒక డిఫరెంట్గా ఏదైనా చూడాలి, ఒక కొత్తగా చూడాలి అనుకుంటే మాత్రం మూవీకి రండి. రెగ్యులర్గా 3 పాటలు 4 ఫైట్లు అవి అనుకుంటే I think you'll get disappoint.
Climax ఒకటే హైలైట్.
ప్రభాస్ యాక్టింగ్ ఉన్నంతసేపు ఇప్పుడు మనం సలార్లు వేసుకున్నాం ఇప్పుడు 4 minutes acting అని అట్లా క్లిప్స్ కట్ చేసి వేసుకుంటే క్రేజీ ఉంటుంది సినిమా.
మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ ఏముంది, ఆ ఒక్క బ్యాక్గ్రౌండ్ స్కోర్ తప్ప సినిమా మొత్తం వేస్ట్ బ్రో. తమన్ని పెట్టుకోకపోతేనే బాగుంటుండే యాక్చువల్గా.
పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఎందుకు పోతాం బ్రో, మేము ప్రభాస్కి ఫ్యాన్స్, మారుతికి కాదు కదా. బెటర్ మారుతి ఇంకా సినిమాలు బంద్ చేసి పడుకుంటే better.
Movie it's good, it's good.
Prabhas look అంతే.
only Prabhas అంటే స్టోరీలో ఏమైనా మారుతి గారు తప్పులు చేశారంటారా ఏమైనా?
అది చాలా అంటే అది స్టోరీ అసలు ఎందుకు తీశాడు అట్లా అనిపించింది బ్రో నాకు. ప్రభాస్ అయితే ఓకే, వన్ టైం చూడొచ్చు, that's it. కానీ ఒక 500 crores 1000 crores అంత అవ్వదన్న వర్కౌట్.
సినిమాకి అంత ఎక్స్పెక్ట్ చేయలేమంటారా?
చేయలే అన్నా. నైట్ 2 o'clock వరకు నిలబడి బుక్ my show open అయితేనే అప్పుడు బుక్ చేసినాం టికెట్, కానీ అది వేస్ట్ అయిపోయినట్లు అయిపోయింది.
అంటే మారుతి గారు నేను అడ్రస్ పెడతాను, నా అడ్రస్కి రండి, సినిమా నచ్చకపోతే అని కూడా
చెప్తారు. ఇప్పుడు కొందరికి నస్తారు, కొందరికి అట్లా. కానీ ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్ అంటే మార్నింగ్ వచ్చినాం మనం, కానీ అది ప్రభాస్ కోసం చూడాలంతే జస్ట్.
మీకు టికెట్ ప్రైస్ ఎంత పడింది?
485 కదా, 485.
485 న్యాయం జరిగిందంటారు లోపల?
వన్ టైం వాచబుల్ అంతే జస్ట్.
బాస్ మీదనే భారం.
నాకైనా చాలా డైహార్డ్ ఫ్యాన్,
మీకు ఎలా అనిపించింది ప్రభాస్ గారి పర్ఫార్మెన్స్? ఎలా అనిపించింది ప్రభాస్ గారి ఎలా అనిపించింది?
ప్రభాస్ తప్ప ఇంకా మూవీలో ఇంకేం బాగాలేదు.
ముగ్గురు హీరోయిన్లు కూడా బాగానే చేశారు అంటున్నారు.
ప్రభాస్ కి
అసలు యాక్చువల్గా ఏదో పెట్టాలని పెట్టారు కానీ స్టోరీ
ప్రభాస్ కి తగ్గ మూవీ అనేది, ప్రభాస్ కి తగ్గ మూవీ అనేది
ప్రభాస్కి ఒక కొత్త రూపంలో చూస్తాం
అంతే, కొత్త స్టైల్.
ఓల్డ్ మ్యాన్ గెటప్స్ కానీ ఎట్లా అనిపిస్తుంది?
ఓల్డ్ మ్యాన్ అసలు యాక్చువల్ లేదు మూవీలో, ఆ గెటపే లేదు.
హారర్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
హారర్ ఏదో ఇప్పుడు ట్రెండ్ నడుస్తున్న కామెడీ టైప్లో హారర్ టైప్లో చూసుకోవచ్చు.
కామెడీ బాగా వర్కౌట్ అయిందా?
ఓకే.
హీరోయిన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నాయి?
హీరోయిన్స్ అయితే అన్నెసెసరీ.
యావరేజ్, రోల్ లేదు అది.
అదే అంటున్నాను కదా, సంక్రాంతికి ఇక బాస్ మీదనే భారం.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లా అనిపించింది తమన్ గారు?
బాగుంది.
బాగుంది.
ఆ డైలాగ్స్ అయితే భలే ఉన్నాయి. ఏందిరా మీ గోలా, అది సెకండ్ సీన్లో ఆ డైలాగ్ ఇంకా రిలీజ్ అయ్యాలి. ఫస్ట్ సీన్లో అయితే డైలాగ్ బాగుంది. రెండు పరిచయం చేస్తా, ఏందిరా పరిచయం చేసేది, మరి చూస్తారేంట్రా, పరిగెట్టండి రా. సంక్రాంతికి అయితే బాక్స్ ఆఫీస్ మొత్తం దద్దరిల్లిపోతుంది సంక్రాంతికి. మనదన్న ప్రభాస్ అన్న బాక్స్ ఆఫీస్
వర్తా వర్త్. అసలు ప్రభాస్ అన్నకి రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం మనం. అన్ని సలార్, కల్కి అన్ని ఒక హైప్ మూవీల నుంచి సడన్గా అన్న రొమాన్స్కి దిగిండంటే ఎట్లా నమ్ముతారు చెప్పండి. దిగినాక మళ్ళీ అది బ్యాలెన్స్ వచ్చింది. అటు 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 తక్కువ ఇటు ఎక్కువ అన్నట్టు రాలే, మొత్తం బ్యాలెన్స్ వచ్చింది. సూపర్ మూవీ, అందరూ చూడొచ్చు. నిజంగా ఆనెస్ట్ చెప్పాలంటే 8.5 రేటింగ్ అంత బాగుంది. అందరు ఫ్యామిలీ మూవీ, అందరూ హ్యాపీగా రావచ్చు, చూడొచ్చు, enjoy. Full blockbuster. Sankranti one of the blockbusters అని చెప్పొచ్చు.
లాగ్ ఎక్కువైందని చెప్పి అంటున్నారు కదా.
లాగ్ ఎక్కువ కాలేదు, కానీ విలన్ దగ్గర కొంచెం డౌట్ అనిపించింది. కానీ సంజయ్ దత్ అన్నది ఏంది అసలుకి ఎక్స్పెక్ట్ చేయాలి అసలు. అంత ఏజ్లో కూడా అంత బెస్ట్ యాక్టింగ్ ఎవరైనా ఇస్తారా చెప్పండి మీరే.
సాంగ్స్ కానీ సాంగ్స్ కూడా not up to the mark అండి. తమన్ బీజిఎమ్స్ అయితే బాగున్నాయి. And last half an hour వచ్చేసి మూవీ మాత్రం హైలైట్ ఉంది. లాస్ట్ 1 minute ఉంటుంది, లాస్ట్ 1 minute కాదు, ఒక 5 minutes అయితే ప్రభాస్ గారు జోకర్ సీన్ వస్తుంది, అదైతే మాత్రం సూపర్. అండ్ ముగ్గురు హీరోయిన్స్ అయితే not required, ఎందుకు అంత ఇరికించాల్సిన వచ్చిందో అర్థం కావట్లేదు. ముగ్గురు హీరోయిన్స్ అయితే అవసరం లేదు. అండ్ ఇదే 300 crores పెట్టి ఈ గ్రాఫిక్స్తో మూవీ డెలివర్ చేద్దామంటే that will not work out.
అంటే ఓం కంటే మారుతి మంచి విఎఫ్ఎక్స్తో తీశారు అని చెప్పేసి అంటున్నారు.
విఎఫ్ఎక్స్ ఎలా అంటారండి, నేను ఒక సీన్ చెప్తా మీకు. ప్రభాస్ గారు ఒక బస్ మీద ఎక్కుంటారు, అది హెడ్ అయితే మూవ్ అవ్వదు, రిమైనింగ్ ఎక్స్ట్రా బ్యాక్గ్రౌండ్స్ అన్నీ మూవ్ అయిపోతాయి. మరి దాని అవుట్పుట్ ఏమనాలి?
ఎలా ఉందండి?
చాలా బాగుందండి.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉందండి మూవీ?
బాగుంది.
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
అంటే ప్రభాస్ గారిని వింటేజ్ ప్రభాస్ ని చూసారంటారా? వింటేజ్ ప్రభాస్ ని చూసారా? అంటే
మధ్య కమర్షియల్ హీరో కదా, ఇప్పుడు కామెడీ హీరో.
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
హారర్ ఎలా ఉంది?
హైలైట్స్ ఏంటమ్మా సినిమాకి హైలైట్స్?
వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
మీకు నచ్చింది ఏం నచ్చింది సినిమాలో?
కామెడీ, స్టోరీ, సెంటిమెంట్, గ్రాఫిక్స్ పిల్లలకి నచ్చుతాయి.
ఎలా ఉందండి
మూవీ ఎలా అనిపించింది, మీ ఒపీనియన్?
ఓకే ఓకే ఉంది, వన్ టైం చూడొచ్చు అంతే. ప్రభాస్ కోసమే మూవీ చూడాలి, ఓన్లీ వన్ టైం నేనైతే.
సీన్ ఆఫ్టర్ సీన్ బిల్డప్ చేసుకుంటూ ఎంతవరకు ట్రై చేయగలరో అంతవరకు ట్రై చేశారు. ఎఫర్ట్స్కి మనం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు మారుతి గారికి. కొంచెం కొత్తగా అనిపించిందండి మన తెలుగు సినిమానైనా మన తెలుగు డైరెక్టర్ అయినా. అసలు ప్రభాస్ లాంటి స్టార్ ఈ మూవీని యాక్సెప్ట్ చేసి ఇంత ఎఫర్ట్స్ పెట్టి ఇంత కొత్తగా యాక్షన్ కూడా ఇంతకు ముందుగా కాకుండా చాలా వరకు చాలా ఇంప్రూవ్ అయ్యారు యాక్టింగ్ పరంగా కూడా అనిపించింది. ఇంకా ప్రతి మూవీలో ఎంతో కొంత ఫ్లాస్ ఉంటాయి కదండి, ఫ్లాస్ పక్కన పెట్టేస్తే ఆ టీం ఎంతవరకు చేయగలరో అంతవరకు చేశారు.
ఎమోషన్స్ ఎలా ఉన్నాయి?
బాగా వర్కౌట్ చేశారండి, అది బాగా డిస్కవర్ చేశారు. రేటింగ్ అంటే రేటింగ్ ఇచ్చి మనం తక్కువ చేయకూడదు ఒకరి వర్క్. నేనైతే 3.5 to 4 వరకు అలా ఇస్తాను.
बहुत प्यारा है मूवी, प्रभास बहुत अच्छी एक्टिंग करे और फाइट सीन तो पूछो मत, बेहिसाब अच्छा दिखा मुझको। और हमेशा से देखता हूँ मैं बाहुबली वो ये अब क्या है, ये तो और हटा दिए। लेजेंड हीरो है, लेजेंड है, हर वो चीज़ अच्छा है। मैं हर मूवी देखता हूँ, बहुत अच्छा है। आपके तो बहुत अलग सा यूनिक टाइप में कर रहे हैं।
మారుతి ఎలా కన్విన్స్ చేశాడో అది చాలా లక్కీ. అండ్ ఇంకోటి మారుతికి చెప్పాలంటే ఆయన కెరియర్లో the best movie ఉంటుంది ఇది, ప్రభాస్తో అని కాదు. ఈ movie super. Lag obviously 3 hours movie అన్నప్పుడు ల్యాగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. మనకి ల్యాగ్ ఎలా అనిపించింది అంటే సెకండ్ హాఫ్లో మూవీ మొత్తం కాన్సెప్ట్ ఓరియంటెడ్, ఒక ఎట్లా అంటే స్కేరీ హౌస్లో ఉన్నట్టు ఉంటుంది. ఒకటే దగ్గర వాళ్ళనే చూపించే వరకే అది ల్యాగ్ అనిపిస్తుంది అంతే తప్ప స్టోరీ వైజ్ కొంచెం లాగింగ్ అంటే కొంచెం ఉంది, not a problem. Overall twist ఏంటంటే లాస్ట్కి ఎండింగ్లో పార్ట్ 2 ఉంటుంది అన్నాడు కదా, అది ఎక్స్పెక్ట్ చేయండి ఇచ్చిండు. ఆ పార్ట్ 2లో ఎక్స్పెక్టేషన్కి మించి ఏంటంటే ప్రభాస్కే ప్రభాస్ 6 feet hero ఉంటేనే మనము షాక్ తింటాము. ప్రభాసే విలన్ అనిపిస్తుండ అందులో చూపించిండు మనకి. ఒక విలన్ హీరో సేమ్గా ఇద్దరు ప్రభాస్కి ప్రభాసే ఉండాలంటే ఆ ఫైటింగ్ అయినా అదైనా 2 అయితే ఎక్స్ట్రాడినరీ అవుతుంది. సంజయ్ దత్ గురించి మనం చెప్పనవసరం లేదు, ఆయన ఆల్రెడీ బాలీవుడ్ హీరో. సో ఒకప్పుడు హీరో, ఇప్పుడు అంత విలన్ రోల్స్ చేస్తున్నాడు. ఆయనకి ఏ యాక్టింగ్ ఇయ్యని చేస్తాడు, కానీ ఈ మూవీలో మాత్రం ప్రభాసే కనిపించాడు.
గ్రాఫిక్స్ అది యావరేజ్ గా ఉంది అంటున్నారు.
యావరేజ్ కాదు, యాక్చువల్లీ ఓవర్గా ఉంది. యావరేజ్ కాదు, ఓవర్గా ఉంది. గ్రాఫిక్స్ ఒక చెప్పాలంటే ఓవర్ గ్రాఫిక్స్ వల్ల బోరింగ్ అనేది అనిపించింది మనకి. లిమిటెడ్ గ్రాఫిక్స్ ఇస్తే చాలా బాగుంటుండే. ఆ క్రొకడైల్ ఫైట్ పెట్టాడు కదా, అది ప్లస్ ఉంది మైనస్ ఉంది. ప్లస్ ఏంటంటే క్రొకడైల్ ఫైట్లో
అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ వాళ్ళు వీళ్ళు కావాలని అలా స్ప్రెడ్ చేస్తున్నారు. సినిమా చాలా బాగుంది, సినిమా చూసి మాట్లాడండి అంతే. ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ అంటూ ఉందంటే ప్రభాస్ ఇదే. ఈ వేరే సినిమాలు ఏమో అంత. అవును చేస్తున్నారు. నేను నిన్న స్టోరీలో కూడా చూసిన, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావాలని సినిమా చూడకముందే ఫ్లాప్ అవుతుంది, దీన్ని ఫ్లాప్ చేస్తామని చాలా స్టోరీస్ పెడుతున్నారు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్, కంటెంట్ ఎవడు ఆపలేడు.
ఇది యాంగిల్ ఏంటంటే ఫస్ట్ మనం 15 సంవత్సరాల ముందు ఎలా చూసామో అలా చూపెట్టాడు. మిర్చిలో ఎలా ఉన్నాడు, రెబల్ ఎలా ఉన్నాడు, అంత బాగా అంత గ్లామర్గా చూపెట్టాడు. అసలు అవును, చాలా బాగుంది.
కంటెంట్ స్ట్రాంగ్గా ఉందంటారా?
అసలు ఇది డిఫరెంట్ జోనర్ అండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
అసలు యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. క్లైమాక్స్లో అసలు ఎమోషన్ సీన్స్ అయితే మేము చూసుకుంటూ మా కళ్ళలోకి వాటర్ వచ్చేసినాయి, అంతా బాగా నటించేశారు.
భయా ప్రభాస్ అన్న, నువ్వు మాత్రము పెళ్లి చేసుకోవు, మాలాడోళ్ళు పెళ్లి చేసుకో నువ్వు. ఎందుకంటే అన్న నువ్వు చాలా మంది లేడీస్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ అయితే నీకే భయ్యా, ఎవ్వరికి లేదు. కానీ నేను అనుకున్నా నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదు అనేసి. నిజంగా నేను అనుకుంది ఏమంటే, ఒకళ్ళు నువ్వు పెళ్లి చేసుకుంటే లేడీస్ ఫ్యాన్స్ బాధపడతారని నువ్వు పెళ్లి చేసుకోవట్లేదు అనుకున్నాను భయ్యా. నిజంగా భయ్యా నువ్వు పెళ్లి చేసుకోవద్దు, ఎలాగే ఉండవు, నువ్వు ఎవరు ఏ లేడీస్ ఫ్యాన్స్ ఇబ్బంది పెట్టద్దు. ఒకటే, చాలా మంది పెళ్లి కోసం కోరుతున్నారు కాబట్టి ప్రభాస్ అన్న నువ్వు మాత్రం పెళ్లి చేసుకోవద్దు, ఈ విధంగా ఉండు. పెళ్లి చేసుకుంటే చాలా మంది లేడీస్ ఫ్యాన్స్ కూడా తక్కువ అవుతారు. నువ్వు పెళ్లి చేసుకోకపోతే నీకు లేడీస్ ఫ్యాన్స్ వాళ్ళు పెరుగుతారు. ఓకే, నువ్వు పెళ్లి చేసుకోవద్దు, మీరు ఇలాగే ఉండండి, ఈ విధంగా సాగించండి. ఇప్పుడు RajaSaab సినిమా చూశాను నేను, చాలా బాగుంది సినిమా మాత్రం. యాక్షన్ మాత్రం ప్రభాస్ అన్న ఎరగదీసింది భయ్యా. సినిమా ప్రభాస్ అన్న కోసమే మనం చూడాలి. ప్రభాస్ అన్న మాత్రం యాక్టింగ్ మాత్రం ఎరగదీసి వదిలేసింది సినిమాలో. కామెడీ కూడా అందరూ నవ్విస్తాడు సినిమాలో కూడా. సూపరే సూపరు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఎవరున్నారు. ప్రభాస్ అన్న మామూలు యాక్టింగ్ చేస్తాడా? ఇక్కడ ఉంది 6 అడుగులు బుల్లెట్. ఈ బుల్లెట్
ఎవడైనా ఈయన వెనకుండి మాట్లాడాల్సిందే.
ఓన్లీ పాజిటివ్ అంటే అదే మనకి బుజ్జిగాడు లేదంటే ఏక్ నిరంజన్లో చూసే ఒక ప్రభాస్ ఉంటుంది కామెడీ టైమింగ్, ఆ టైమింగ్ని వాడుకున్నారు తప్ప ఇంకా ఏ విషయాన్ని వాడుకోలేదు. ఒక లో బడ్జెట్లో అదే ఒక హర్రర్ కామెడీలా తీసుకుంటే మాత్రం ఇప్పుడు వచ్చే కలెక్షన్ కంటే దీనికి డబల్ వచ్చేవి, బట్ ఇప్పుడు అస్సలు రావు. ఎందుకంటే
ఫ్యాన్స్ కి నచ్చుకుందాం.
ఓన్లీ పాజిటివ్ అంటే అదే వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో కామెడీ టైమింగ్ ఉంటుందో దాని వరకు సాటిస్ఫై చేయొచ్చేమో కానీ ఓవరాల్గా మూవీ మాత్రం సాటిస్ఫై చేయదు. ఎందుకంటే ఆయన ప్రీవియస్ మూవీస్తో ఇప్పుడు సలార్ తీసుకున్నా, కల్కి తీసుకున్నా బయటకు వచ్చినట్టు వా ఫ్యాక్టర్తో బయటకు వస్తాం, అలాంటి వా ఫ్యాక్టర్ ఇక్కడ మిస్ అయింది. అండ్ అది కాకుండా ఓన్లీ కామెడీ టైమింగ్ తప్ప పెద్ద వాడుకోలేదు అనిపించింది. ఎందుకంటే ఒక ప్రాపర్ ఇంట్రడక్షన్ లేదు, ఒక ప్రాపర్ హీరో ఎలివేషన్ సీన్స్ లేవు, ఒక డైలాగ్స్ లేవు, లేదంటే ఒక బాండింగ్ లేదు, ఒక ఎమోషన్ సీన్స్ లేవు. ఈవెన్ ముగ్గురు హీరోని పెట్టినా సరే ఒక మంచి రొమాంటిక్ ట్రాక్ లేదు, డార్లింగ్ లాంటి ఒక మంచి రొమాంటిక్ ట్రాక్స్ ఏమైనా బట్టి ఉంటే బాగుంటుంది అనిపించింది. అవి లేకుండా ఏదో ఈయన తీసే బీ గ్రేడ్ సినిమాలో ఉంటాయి రొమాంటిక్ ట్రాక్స్, అలాంటి పెట్టి కొంచెం చెడగొట్టాలని తప్ప ఎక్కడ కూడా ఆయన స్టాండర్డ్ సినిమా అయితే ఇదైతే కాదు.
అయితే మిగతా వాళ్ళవి అన్నెసరీ సీన్స్ ఏమన్నా ఉన్నాయా? Unnecessary comedy.
వాళ్ళు హర్రర్ కామెడీ అని ట్రై చేశారు సినిమా స్టార్ట్ చేసేటప్పుడు, తర్వాత హర్రర్ ఫ్యాంటసీ అన్నారు. ఫైనల్గా వచ్చేసరికి పెద్ద హర్రర్ లేదు, కామెడీ లేదు, ఫ్యాంటసీ కూడా లేదు. అండ్ దానికి అది కాకుండా ముగ్గురు హీరోయిన్ ట్రై చేశారు. ఏ ఒక్క హీరోయిన్కి మంచి సీన్ పడలేదు, ఏ ఒక్క హీరోయిన్ కూడా మంచి రొమాంటిక్ ట్రాక్ పడలేదు, ఏ ఒక్క హీరోయిన్ కూడా ఒక ప్రాపర్ డైలాగ్స్ పడలేదు, ఏమీ పడలేదు. అన్నెసరిగా ఏదో ఒక కమర్షియల్గా వాడుకుందామని పెట్టుకున్నారు తప్ప ఎక్కడ కూడా ఒక్క 1% యూజ్ కూడా హీరోయిన్స్ అయితే. దాని వరకు చాలా డిసప్పాయింట్, ఎందుకంటే దానివల్ల రన్ టైం పెరిగింది, అన్నెసరీ సీన్స్ పెరిగిపోయాయి. సో దానివల్ల ఒక ఫ్లో కూడా చాలా డిస్టర్బ్ అయిపోయింది అన్నెసరీ సాంగ్స్ పెట్టడం వల్ల.
ఫుట్బాల్ ఆడుకున్నాడు మామూలుగా కాదు. చాలా డిసప్పాయింట్మెంట్, చాలా ఎందుకంటే అట్లీస్ట్ ఆ ఓల్డ్ ఏజ్ గడ్డ పైన స్టార్టింగ్ పెట్టి ఉంటే కొంచెం సాటిస్ఫై అయ్యేవాళ్ళు మేము. 2 డేస్ తర్వాత పెడతా ఉంటున్నారు, దాని వరకు అయితే అప్పటికి జనాలు థియేటర్లో మూవీ ఉంటుందో కూడా తెలియదు.
మేము కూడా హిప్నటైజ్ అయిపోయాం సినిమా చూసుకుంటా.
అంటే మూవీ బాగాలేదు, ఓన్లీ ఫ్యాన్స్కే నచ్చుతుంది అంటున్నారు కదా.
బాగోవడం బాగాలేకపోవడం కాదండి, హిప్నటైజ్ అయిపోతాం అంతే. నేను మధ్యలో హిప్నటైజ్ అయిపోయి 15 minutes miss అయిపోయా.
ఓకే.
మళ్ళీ ఇంకోసారి వచ్చి చూస్తా.
అంటే పడుకోన్నానంటే సినిమా బాగోలేదనా?
పడుకోవడం కాదండి,
మీరు అంటున్నారు పడుకున్నాను అంటున్నారు.
లేదు పడుకోవడం కాదు, అది హిప్నటైజ్ అవ్వడం అనమాట.
హిప్నటైజ్ అయ్యేంతలాగా ఏం సీన్స్ ఉన్నాయి మూవీలో? ఏం నచ్చాయి మీకు?
సెల్ఫ్ కంట్రోల్ లేదు మీకు కదా.
సబ్ కాన్షియస్గా తీసుకెళ్ళిపోతుంది సీన్లు అన్నీ కొన్ని. అందుకనే హిప్నటైజ్ అయ్యి మధ్యలో 15 minutes miss అయిపోవడం వల్ల మళ్ళీ చూడాల్సి వస్తుంది.
బాగుంది, చాలా బాగుంది. ఫ్యాన్స్ అందరు చూడొచ్చు, లిటరల్లీ ఫ్యాన్స్ కోసం అయితే చూడొచ్చు. మళ్ళీ 10 years తర్వాత వింటేజ్ ప్రభాస్ని ఇలా చూడలేం, ఉన్న లైనప్తో ఇలాంటి మళ్ళీ చూడలేం. డాన్సెస్, హీరోయిన్స్ అందరు బాగున్నారు. కానీ ఇప్పుడే నాది కూడా కొండాపూరే వెళ్తున్నా, అటు చూసి వస్తా మారుతిని ఒకసారి కలిసి వస్తా. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, దానికి ఆన్సర్స్ ఇస్తా.
మూవీ లాగ్ ఉంది అంటున్నారు కదా,
లాగ్ అంటే ఏం లేదు, అంటే ఫస్ట్ హాఫ్ టైటిల్ పడిన కానంటే బాగుంటుంది. టైటిల్ పడిన తర్వాత ఏమవుతుందంటే స్టోరీ టెల్లింగ్ ఉంటుంది, అంతే. స్టోరీ నుండి కొంచెం
చిన్నపిల్లల స్టోరీ లాగా అనిపిస్తుంది అని
చిన్నపిల్లల స్టోరీ లాగా అలాంటి ఏం లేదు. వాడు అంత పెట్టి 500 కోట్లు 400 కోట్లు పెట్టి చిన్నపిల్లల స్టోరీ తీయరు కదా. అంటే ఎలాబొరేట్ చేయడంలో కొంచెం ఫెయిల్ అయ్యారన్నమాట మారుతి.
గ్రాఫిక్స్ అంతా బాగుందా? గ్రాఫిక్స్ అంతా బాగుందా?
ఆ గ్రాఫిక్స్ అయితే బాగుంది, గ్రాఫిక్స్ మ్యూజిక్ తమన్ కూడా బాగానే కొట్టిండు. కొంచెం బ్యాక్గ్రౌండ్ సడన్ స్లో అయింది, బట్ ఓకే నైస్. కానీ లాస్ట్ 5 minutes అయితే మా వాడు బాగా హిప్నోటైజ్ అయ్యిండు, అదొక్కటి బిట్టు పట్టుకోవాల్సి ఉండాల్సింది. క్లైమాక్స్ కొంచెం ఓకే, 30 minutes అయితే బాగుంది లాస్ట్.
ఎలా ఏం నచ్చింది మూవీ?
బాగుంది. ప్రభాస్
అంతే, మిగతా ఎలిమెంట్స్ అన్ని ఎలా ఉన్నాయి?
హీరోయిన్స్ ఇంకా క్రొకడైల్ ఫైట్ ఒకటి బాగుంది.
మ్యూజిక్ బాగాలేదు అంటున్నారు కదా, బ్యాక్గ్రౌండ్ ఓకే.
బీజిఎం బాగుంది, బాగుంది.
గ్రాఫిక్స్ చాలా వరస్ట్ గా ఉంది అంటున్నారు కదా.
అదేం లేదు, అదంతా ఫేక్ ఫేక్ చెప్తున్నారు. బాగుంది.
ప్రభాస్ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఎప్పుడు సలార్ సలారే కదా, ఎప్పుడు బాగానే ఉంటుంది ప్రభాస్ది యాక్టింగ్ అయితే సూపర్.
కామెడీ బాగుందా?
అంతా కామెడీ వండలేదని చూడొచ్చు.
హారర్ అంటే భయపెట్టారా బాగా?
హర్రర్ కామెడీ కదా ఇది, హర్రర్ అంటే అందులో ఏం భయం లేదు, చూడొచ్చు, చిన్నపిల్లలు కూడా చూడొచ్చు.
ఇండస్ట్రీకి బాసు మన మెగాస్టార్ అంటే బాసు. ఏమి యాక్టింగ్ చేసిండ్రా ప్రభాసు, గుడిలో ఇస్తాము హారతి. ఏం సినిమా తీసినవయ్యా మారుతి. నాకైతే భయ్యా మన ప్రభాస్ అని సలార్లో కలికిలో సినిమా చూసినాం భయ్యా, ఆ సినిమాలు వేరు. ఒకప్పుడు ఫ్లాష్ బ్యాక్ పోతే బుజ్జిగాడు, మున్నా, మిర్చి ఇవి కదా సినిమా. ఆ సినిమాలు మళ్ళీ నేను మా ప్రభాస్ అన్నని ఎలా చూడాలో అని ఏ లుక్లో చూడాలో ఆ లుక్లో అయితే చూసినా భయ్యా, నాకే చాలా బాగుంది. మెయిన్గా మాత్రం మన ప్రభాస్ టైమింగ్ బుజ్జిగాడు సినిమాలో darling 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 please darling ఒకసారి మాట డార్లింగ్ అది ఉంటే అది నాకు అనిపించింది. అంటే నాకు కావాల్సిన సినిమా అంటే ప్రభాస్ అని మన కలికిలో సలాలో వేరే లెవెల్ చూసాం. కానీ ఈలో కామెడీ టైమింగ్ అయినా ఆయన రొమాన్స్, రొమాంటిక్ బ్రో. 1 2 ముగ్గురు హీరోయిన్లు బ్రో, ఆ ముగ్గురు హీరోలతో రొమాన్స్ చేస్తాడు. వామ్మో లవ్ బైట్లు, లిఫ్ట్ లిఫ్ట్ కిస్సులు, అబ్బా అంటే ఇట్లా చూడాలంటే ప్రభాస్ మళ్ళీ బ్యాక్ ఇచ్చి ఆ లుంగి కట్టుకోవడము, ఆ డాన్స్ చేయడం నాకు బాగా నచ్చింది. అంటే మా ప్రభాస్ చూడాలని మళ్ళీ సాంగ్స్కు ఒకటి కాదు రెండు 4-5 సాంగ్లు ఉన్నాయి బ్రో. ఆ డాన్స్ ఏంది బ్రో, వామ్మో ఆ గ్రేస్ ఏంది, వాయ్యా ప్రభాస్ ఇండియన్ సినిమాకి బాసు మన ప్రభాసు, ఇండియన్ సినిమాకి బాసు మన ప్రభాసు, అంతే బ్రో.